జలాభిషేకం చేసి దాన్ని తీర్థంగా తీసుకోమన్నారు. చాలామందికి తెలియని గొప్ప రహస్యం ఉంది. ఈ ప్రపంచంలో కటిక దరిద్రుణ్ణి కూడా ఐశ్వర్యవంతుడిని చేసే ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం పేరు వ్యూహలక్ష్మీ మంత్రం. ఆ వ్యూహలక్ష్మీ మంత్రం సంవత్సరాది నాడే పుట్టింది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తన వక్షస్థలం మీద పెట్టుకున్నాడు. ఇప్పటికీ వెంకటేశ్వరుడి యొక్క విగ్రహం మీద తిరుపతిలో స్వామివారికి వక్షస్థలం మీద అమ్మవారు ఉంటుంది లక్ష్మి. ఆ లక్ష్మికి వ్యూహలక్ష్మి అని పేరు. ఈ వ్యూహలక్ష్మీదేవి మంత్రాన్ని సంవత్సరాది నాడు స్వయముగా విష్ణువు రచించాడు. అంటే ఆ మంత్రాన్ని తయారు చేసింది శ్రీమన్నారాయణుడే. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రం చాలా గొప్ప మంత్రం. ఈ మంత్రం ఉగాది నాడు స్నానము చేసి పంచాంగం వినడం అయిన తర్వాత జపం చేస్తే ఆ వ్యక్తికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి వద్దన్న ఇంట్లో కాపురం పెడుతుంది. అందున తిరుపతి కొండ మీద కూర్చుని ఈ మంత్ర జపం చేస్తే ఇక వాడికి తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది. ఒకవేళ అందరం తిరుపతి వెళ్ళలేకపోతే ఏం చేయాలి? ఎక్కడో చోట కూర్చుని కదలకుండా 108 కానీ లేక 1008 కానీ జపం చేయాలి. 1008 సార్లు ఈ మంత్ర జపం చేస్తే మాత్రం అత్యద్భుతమైన ఫలితం ఉంటుంది. కటిక దరిద్రుణ్ణి కూడా మహేశ్వర్య సంపన్నుణ్ణి, కోటీశ్వరుణ్ణి, ఆనందస్వరూపుణ్ణి చేసే మహామంత్రం ఇది. భక్తుల కోసం ఆ మంత్రం మరొకసారి చెబుతున్నాం. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రానుష్ఠానం చాలా మంచిది. ఇక మరొకటి ఏంటి, నవగ్రహ ప్రదక్షిణ తప్పక చేయాలి. అసలు నవగ్రహాల వల్లే ఈ సృష్టి నడుస్తున్నది. ఈ గ్రహాల వల్లే ఈ చరాచర జగత్తంతా కాలస్వరూపం అంతా నడుస్తున్నది. అందుకే ఉగాది నాడు, సంవత్సరాది నాడు నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వస్తే ఫలితం ఉంటుంది. అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొస్తే ఆ ఫలితం అక్కడే పోతుంది. నవగ్రహాల పేరు మీదుగా నవధాన్యాలు దానం చేసినా లేకపోతే ఏదైనా సొమ్ము ఇచ్చినా పర్వాలేదు.